కళ్ళు మూసుకోండి. వచ్చిన వారందరూ ప్రార్థన చేసుకుందాం. ప్రారంభ ప్రార్థన. పరిశుద్ధుడు ప్రియ పరలోక తండ్రి, మీ పరిశుద్ధమైన మీ అమూల్యమైన నామాన్ని బట్టి వందనాలు. దేవా, నీ మహాకృపను బట్టి, నీ మహాదయను బట్టి దేవా, మరి సజీవుడిగా ఆరోగ్యంగా ఉండి మిమ్మల్ని స్తుతించి ఇలా ప్రార్థించడానికి నువ్వు చూపిన మహాకృపను బట్టి వందనాలు. గొప్ప దేవుడా, నువ్వు మా పట్ల చేసిన మేలు, నువ్వు మా పట్ల చేసిన కార్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మలను, మా గ్రామమును, మా కుటుంబాలను ప్రేమించి నువ్వు ఏర్పాటు చేసినటువంటి ఈ యేసుక్రీస్తు రక్షణ ఉద్యమ సభలకు ప్రభా మరి జరగడానికి రెండో రాత్రిగా మరి నువ్వు చూపిన కృపను బట్టి వందనాలు. నువ్వు ఇచ్చిన వాతావరణం బట్టి ప్రభా, నువ్వు చేసిన కార్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. ఈ రెండో రాత్రిగా నాయన యేసయ్య నీకు మహిమకరంగా జరగడానికి సహాయం చేయండి. ప్రారంభిస్తుండగా తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి, మమ్మల్ని మొట్టమొదటిగా ఆహ్వానిస్తున్నాం. రండి ప్రభువా, మీరే ముఖ్య అతిథిగా రండి ప్రభా, కార్యం జరిగించండి. దుష్టుడికి అపజయం కలుగును గాక, మీకు మహిమ కలుగును గాక, మీ చిత్తమే ఇక్కడ జరుగును గాక. మానవ జ్ఞానం, మానవ ఆలోచన, మానవ తలంపులు ఎక్కడ జరగని వీల్లేదు నాయన. కేవలం నీ చిత్తమే జరిగినట్టు సహాయం చేయండి ప్రభా. నీకు మహిమకరంగా జరగాలి తండ్రి. రావాల్సిన బిడ్డలకు సకాలం తోడుకురండి. ఈ రాత్రి అద్భుతకరంగా, ఆశ్చర్యకరంగా ఈ కూడిక ముగించబడతానికి సహాయం చేయండి. ఈ సభ ద్వారా ఆఖరి రాత్రి ఏ ఆశీర్వాదం, ఏ మేలు మా కోసం దాచిపెట్టావో ఆ మేలులో ఆశీర్వాదాల దీవెనలు ప్రభా మా అందరికీ అనుగ్రహించండి. ఆత్మీయంగా అందరూ బలపడి, అందరూ ప్రభా రక్షించబడి, ఉజ్జీవంపడి ఈ రాత్రి ప్రభా నిజరక్షకుడు యేసుక్రీస్తు అని తెలుసుకునే కృపా భాగ్యం బిడ్డలందరికీ దయచేయండి ప్రభా. మమ్మల్ని అందరినీ బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. రావాల్సిన బిడ్డలకు సకాలం తోడుకరండి ప్రభా. ఈ రాత్రి మీ దైవజనులు ప్రభా క్షేమకరంగా మీ దైవజనులు నడిపించండి. మీ దాసులను బలమైన అభిషేకంతో, ఏడంతల పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపి నాతో మాతో మీరు మాట్లాడండి. మీరే మహిమా ఘనత ప్రభా ఆరోపించుకోండి ప్రభా. పాటలో ప్రభా యేసయ్య ప్రభా మీ ప్రియకుమారుని బలమైన అభిషేకంతో వాడుకోమని అడుగుతున్నాను తండ్రి. ప్రభా ప్రార్థనలోని, వాక్య పఠనాల్లోని, సాక్ష్యంలోని, అనంతరం ప్రభా వర్తమానంలోని, ముగింపు ప్రార్థన వరకు కూడా నీ సన్నిధి ఇక్కడ దయచేయండి ప్రభా. నీ అభిషేకం కూడా దయచేయండి ప్రభా. నీ కృప ఇక్కడ దయచేయండి ప్రభా. నీ ఆత్మ ఇక్కడ దయచేయండి ప్రభా. నీ ఆత్మ అగ్ని కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి. రావాల్సిన బిడ్డ సకాలం తోడుకురండి ప్రభా. ప్రభా నీ సన్నిధి ఇచ్చి నడిపించి సహాయం చేయమని, మీరే మహిమా ఘనత ప్రభా ఆరోపించుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.